అలాగే తృతీయ స్థానంలో ఉన్నటువంటి సూర్య బుధ కుజగ్రహాలకు సంబంధించిన విషయానికి వస్తే సూర్యుడు ఎప్పుడు కూడా బుధాదిత్య యోగం మూడవ స్థానంలో ఉండడం మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. అది నాలుగవ స్థానంలోకి వచ్చినా కానీ సత్ఫలితాన్ని ఇస్తుంది, దాంట్లో సందేహం లేదు. ఎవరైనా వ్యాపారం నూతనంగా ప్రారంభించాలనుకున్నా ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత ప్రారంభించండి. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ప్రభుత్వ సంబంధిత పనులు కానీ, రాజకీయాలు కానీ ఇవన్నీ కూడా మీకు లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించి ఏడవ స్థానంలో శనిగ్రహ సంచారం, ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారము విశేషమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంచుతుంది. అంటే ఒక విషయం ఇంట్లో చెప్పలేక, చెప్పాలని ప్రయత్నిస్తున్నా దానివల్ల ఎక్కడ నెగిటివిటీ వస్తుందేమో అని దాచుతూ లోపల మదన పడుతూ ఉంటారు. ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఇండిసిప్లిన్, అంటే మీరు టైంకి లేవలేకపోవడం, పనులన్నీ కూడా టైం టు టైం అంతకు ముందులా చేయలేకపోవడం లాంటి పరిస్థితులు జరగవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఖర్చు పెడతారు, అనవసరంగా ఖర్చు పెట్టామేమో అనేటువంటి బాధని కూడా కలిగిస్తూ ఉంటుంది.